Welcome to Teja TV news.
Ramannapeta railway station ముందు విద్యార్థులు ధర్నా. సిపిఎం, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో బైఠాయించిన విద్యార్థులు, తల్లిదండ్రులు Kommayigudem Siripuram railway underpass bridge వద్ద నిలిచిపోయిన నీటిని తొలగించి పాఠశాల బస్సుల ప్రయాణాలకు అంతరాయం లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. గత 15 రోజులుగా స్కూల్ బస్సులు రాక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముందు చూపు లేకుండా అండర్ పాస్ వే నిర్మించి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వెంటనే మోటార్ల ద్వారా నీటిని తొలగించి సమస్యను పరిష్కరించాలని సిపిఎం డిమాండ్ చేసింది.